Tsn News కి స్వాగతం. నార్సింగ్ మున్సిపాలిటీలో అభివృద్ధి కోసమే BRS పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరామని కౌన్సిలర్లు జి శివారెడ్డి, ఉషారాణి, పత్తి ప్రవీణ్, సునీత, గణేష్లు అన్నారు. నార్సింగ్ మున్సిపాలిటీలో మాజీ vice chairman councillor Venkatesh Yadav HUDA కాలనీలో భూమి కబ్జా చేశారని ఆరోపించారు. ఇక నార్సింగ్లోని హెచ్ఎండిఏ లేఅవుట్లో మూడు వందల నుంచి మూడు వందల మూడు, మూడు వందల ఆరు నుంచి మూడు వందల పదకొండు, మూడు వందల పదమూడు నుంచి మూడు వందల పదిహేను వరకు గల సర్వే నంబర్లో హెచ్ఎండిఏ ఫైల్ నెంబర్ మూడు సున్నా మూడు సున్నా ఎంపీ టూ హుడా తొమ్మిది ఒకటి దీనిలో ఒకటి ఆరు సున్నా ఎనిమిది గజాల స్థలం కబ్జా అయిందన్నారు. ఇక ఆ స్థలాన్ని కాంపౌండ్ వాల్ గురించి మున్సిపల్ నిధులు పది లక్షలు కేటాయించి టెండర్ పెట్టిన వర్క్ ఆపి స్థలం కబ్జా చేయడం జరిగిందన్నారు. ఇక నార్సింగ్లోని సర్వే నంబర్లు మూడు వందల రెండు, మూడు వందల నాలుగు, మూడు వందల ఐదులో పదిహేను వందల గజాల స్థలంలోని శ్మశాన వాటిక కబ్జా అయిందన్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం అన్ని గ్రామాల్లో శ్మశాన వాటికలు అభివృద్ధి చేస్తే నార్సింగ్ మున్సిపాలిటీలో మాత్రం అభివృద్ధి కాలేదని మండిపడ్డారు. నార్సింగ్ మున్సిపాలిటీలో ఓపెన్ ప్లాట్లకు డోర్ నంబర్లు వేయించి కబ్జా చేశారని, ఇలా చేసి విల్లాను కొనుగోలు చేశారని ఆరోపించారు. ఇక నూతన చైర్మన్ ఎన్నిక అనంతరం మాజీ వైస్ చైర్మన్ చేసిన కబ్జాలు గుర్తించి చర్యలు తీసుకుంటామన్నారు.
రావడం చూసినాం. అది అది రేపు మన కమిషనర్ గారితో కూర్చొని మాట్లాడి దాని మీద దాని మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలో దాన్ని కూడా మేము చర్చిస్తాం రేపు కమిషనర్ గారు. నా పేరు శివారెడ్డి, నర్సింగ్ మున్సిపాలిటీ కౌన్సిలర్, కోకాపేట నాది ఫిఫ్త్ వార్డు. అయితే నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉన్నదో మేము నెగ్గడం జరిగింది. చైర్మన్, వైస్ చైర్మన్ ఇద్దరిని పదవీచ్యుతులు చేయడం జరిగింది. ఇది గత నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పన్నెండు మంది సంతకాలతో. అది నోటీస్ ఇవ్వడం జరిగింది. అన్నీ తెలుసు వాళ్ళకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి. వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు కాంగ్రెస్ పార్టీలో రావడానికి, అలా పదవి కాపాడుకోవడానికి ప్రయత్నం చేశారు, కానీ కాలేకపోయారు, సక్సెస్ కాలేకపోయారు. సరే, ఏది ఏమైనా మేము పార్టీ మారడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో పెన్షన్లు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, ఇంకొకటి రేషన్ కార్డులు కానీ, ఏ ఒక్క దళిత బంధు ఏ ఒక్క పథకం కూడా మేము పబ్లిక్ చేరవేయలేకపోయాము. గవర్నమెంట్ సపోర్ట్ చేయలేదు మాకు. కాబట్టి ఈ యొక్క కొత్త గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ఇందులో ఇందిరమ్మ ఇండ్లు, వాటి యొక్క ఈ రేషన్ కార్డులు ఇవన్నీ వాళ్ళ వాళ్ళ సంక్షేమ పథకాలు అందియాలనే ఉద్దేశంతోనే మేము పార్టీ మారడం జరిగింది. దానిలో భాగంగానే ఈ అవిశ్వాసం కూడా పెట్టడం జరిగింది. అవిశ్వాసం పెట్టడానికి కూడా మెయిన్ కారణం రీజన్ కూడా ఉన్నది. ఈ వైస్ చైర్మన్ గారు కానీ చేసిన అక్రమాలు చాలా ఉన్నాయి. ఇక్కడ నార్సింగ్ విలేజ్లోనే ఊడాకాలకి సంబంధించిన హైట్స్లో పద్ పదహారు వందల ఎనిమిది గజాల స్థలం కబ్జా చేయడం జరిగింది. దాన్ని గతంలో కంప్లైంట్ ఇచ్చి మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా అధికారుల మీద ప్రెషర్ పెట్టించి దానికి ఒక పది లక్షలు శాంక్షన్ చేయించి దాన్ని మనం కాంపౌండ్ వాల్ పెడదాం, ప్రొటెక్టెడ్ చేద్దామని చెప్పేసి మనం ప్రయత్నం చేస్తే కూడా దాన్ని విఫలం చేసిండు. చాలా ప్రయత్నాలు చేసిండు, చాలా ఒత్తిడి తెచ్చి అధికారుల మీద. దాంతోపాటు ఇంకొకటి మన మార్చి ఒకటి నాడు కూడా కథనం వచ్చింది, మొన్న మార్చి కథ వస్తున్నాడు కూడా. ఏమనంటే రెడ్డి బలిజ దర్జీకి సంబంధించిన బొందలను కబ్జా చేసి పదిహేను వందల గజాలు కబ్జా చేసి ఎక్కడ కనిపిస్తే కబ్జా అనే అనే శీర్షికతో పాటు కూడా సాక్షి పేపర్లో రావడం జరిగింది, ఆంధ్రప్రభ పేపర్లో రావడం జరిగింది. ఎక్కడ చూసినా ఈయన వైస్ చైర్మన్ చేసిన అక్రమాలే కనిపిస్తుంటాయి. మేము ఏదైనా అడిగితే అది కాదు ఇది కాదు, ఏదైనా ఉంటే ప్రెషర్ చేపించడం అట్లా చేపించడం అనే ఆయన ఉద్దేశం ప్రకారం చేసిండు. కానీ ఇప్పుడు నడవనీయం, అవి ఏ విధంగా కూడా నడవనీయం. ఖచ్చితంగా బయటికి తీస్తాం. ఆయన ఏది ఉన్నా అని కూడా బయటికి తీసుకొచ్చి పబ్లిక్లోకి తెచ్చేటట్టు మేము చేస్తాము. మేమైతే పబ్లిక్ పబ్లిక్ పనిచేసేది పబ్లిక్ తెలుసు. అయితే ఆయన కూడా గుర్తించాలి, మేము అమ్ముడు పోయినామని చెప్పేసి ఏదో ఒక నెపం నెపం నెట్టిండు. అది అది రుజువు చేయాలి. ఆయన రుజువు చేయకపోతే ఆయన రాజీనామా చేయాలి, రుజువు చేస్తే మేము రాజీనామా చేస్తాం. దేని దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మేము పబ్లిక్ సేవ చేయడానికి వచ్చినాం, ప్రాబ్లం ఏం లేదు. పార్టీ మారితే మారినాం ఎందుకంటే మేము సంక్షేమ పథకాలు మేము అందియలేకపోయినాం. మాకు ఒక పెద్ద ఒక అపవాదం ఉంది మా మీద నాలుగున్నర సంవత్సరాలలో. కాబట్టి మేము పార్టీ మారినాం. ఈ ఈ యొక్క ఆరు గ్యారెంటీలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో ఆరు గ్యారెంటీలు వాటిని తీసుకు పబ్లిక్ తీసుకెళ్ళి మేము పబ్లిక్ చేసే ప్రయత్నం చేస్తాం. వాళ్ళను ప్రతి ఒక్కరికి కూడా ప్రతిఫలం పొందేందుకు ప్రయత్నం చేస్తాం.
మీరు కూడా
అయితే బిల్డింగ్ కట్టలే కదా.
బిల్డింగ్ కట్టలేదు, అది కనీసం వన్ ఇయర్ పైనే అవుతుంది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి నడిచేది అన్ని దగ్గర నడుస్తున్నాయి, గౌలిదొడ్డిలో కూడా నడుస్తున్నాయి, చైర్మన్ ఇలాకాలు కూడా నడుస్తున్నాయి.
అధికారంలో అధికార పార్టీ.
కానీ ఏంటంటే అది నమస్తే తెలంగాణ పేపరు మరి ఎందుకోసం రాస్తుండో అందరికీ పబ్లిక్ కూడా తెలుసు, అందరికీ కూడా తెలుసు ఆ విషయం. గేటెడ్ కమ్యూనిటీ దాంట్లో పదహారు ఓపెన్ ప్లేసులు అవి అసలు ఇందే కట్టలేదు ఇంకా. వాటికి హౌస్ నెంబర్ కేటాయింపు చేసింది వైస్ చైర్మన్ గారు, అక్కడ ఉన్న ఇంకొక స్థానిక కౌన్సిలర్ గారు కలిపి. అది కూడా మేము మేము ఆయన దృష్టికి తీసుకెళ్తే లేదు అది కాదు ఇది కాదు అన్నాడు. కానీ అందులో ఒక విల్లా కూడా ఉన్నాడని చెప్పేసి మాకు వినికిడి.
అంటే నాలుగు సంవత్సరాలు
మే మేమైతే ఆరో ఏ ఆరోపణలు చేయలేదు. ఫస్ట్ అయితే మేము ఆయన ఆరోపణ చేసినందుకు మేము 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 స్టార్ట్ చేస్తున్నాం. మేమైతే ఆయన మీద ఏ ఆరోపణ చేయలేదు, చెప్పినాం. మేము మేము మంచితనంగా చెప్పినాం, ఆయనకి ఇది పద్ధతి కాదని కూడా చెప్పినాం. ఏదైనా పబ్లిక్ ప్రాపర్టీ కానీ ఏది కానీ మనం కబ్జా చేయడం పద్ధతి కాదు, తప్పు అని కూడా చెప్పినాం. అయినా ఏం లేదు, ఆయన అధికారుల మీద ప్రెషర్ పెట్టించి మనం వర్క్ చేయనీయకుండా పది లక్షలు శాంక్షన్ చేసిన డబ్బులు కూడా ఆయన రిటర్న్ చేయ చేయనీయక వర్క్ చేయనీయ కూడా అట్లే పెండింగ్ పడింది. టెండర్ కూడా పెట్టి రెడీ ఉన్నది అమౌంట్ అది, అయినా ఆయన పని చేయలేదు.
ఈ పదహారు వందల ముప్పై ఎనిమిది గజాలు
అందరికి చేసినాం, ఫిర్యాదు చేయించినాం. దాన్ని మేము దాన్ని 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 ఏంటంటే ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారు మొత్తం కూల్చివేయడం కూడా జరిగింది. స్థానిక కౌన్సిలర్కు షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళా మళ్ళా దాన్ని ప్రయత్నం చేసి ఆయన కబ్జా చేసే ప్రయత్నం చేస్తుండు. అతి త్వరలోనే ఇప్పుడు నెక్స్ట్ మనం చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక కాగానే ప్రహారీ కూడా స్టార్ట్ చేస్తాం, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం.
అంటే వెంకటేష్ యాదవ్
ఎవరున్నారనేది మనకు తెలియదు ఆ విషయం, కానీ ఆయన అయితే సీన్లు అయితే ఆయనే ఉంటాడు.
అంటే వెంకటేష్ యాదవ్ చెప్తే అధికారులు మొత్తం వింటారా? అందులో ఎమ్మెల్యే హస్తం ఏమైనా ఉందా?
ఇక పెద్ద మనిషి అనేది అది ఆయన ఆయన పోయి చెప్పుకున్నప్పుడు చెప్పుకుంటారు కదా, ఆటోమేటిక్ చెప్తారు అది ఆ విషయం అయితే.
అంటే మీరు చెప్.